ర మర మర ర మర మర ర మర రే దిక్కుమాల పాటలు తర్వాత పాడదు కానీ ముందు కాయిన్ కద యస్ టూ మినిట్స్ టూ మినిట్స్ ఆ టూ డేస్ ఆర్ టూ ఇయర్స్ ఆ సెల్ ఫెలో ఏ ట్రాక్ అసలు ఇక్కడ జీబ్రా ఎక్కడ ఉందా అని జీబ్రా ఎక్కడ ఉందా అని చూస్తున్నా పక్కన ఉంటుంది చూడు ఇది రే వాడికి నువ్వరా పుష్కరం పుష్కరమైంది వాడి సినిమా చేసి ప్రతి స్టోరీ వింటాడు అందులో డెప్త్ లేదనో కాన్సెప్ట్ లేదనో ఇది లేదనో అది లేదనో ఏది ఏదేదేదో చెప్తుంటాడు ఇంతవరకు చేయలేదు ఇవన్నీ ఉన్న ప్రాజెక్ట్ ఏదో ఓకే సరంట ఇంత అన్నాడు నాతో చెప్పలేదు రోడ్డు మీరు అడగలేదు సర్లే ప్రతి అడుగుతామా అరే గౌ అవునండి బాగుంది అమ్మయ్యా ఎన్ని నాల్ కుప్పుకున్నారా చాలా గా ఉంది మీదేంటరా నీళ్ళు అవుతున్నారేంటి చెప్పండి ఏ నా బ్లెస్సింగ్స్ ఏమైనా కావాలా హెల్ప్ కావాలా హెల్ప్ అంటే సినిమాలో ఒక మంచి తాత క్యాక్టర్ ఉందంట డైలాగ్స్ కూడా ఉన్నాయంట హహ డైలాగ్స్ ఉన్నాయా ఎవరికి ఫోన్ చేయాలి ఎవరికి ఫోన్ చేసి చెప్పంటారా ఏం చేయాలి చెప్పండరా మీ తాతగారు తాతగారా ఎవరిని రా ఎవరిని తాతగారు మీరే మీరే తాతగారు తాతగారే అవును తాతగారు తాతగారు అంతా ఒకటి తాతగారు

టెక్స్ గెట్ ఓన్ అతనే కథ రాసింది ఇంకా అన్ని మీరే చెప్పేసా నాకేముందిరా చెప్పడానికి టైటిల్ టైటిల్ ఏంటి బ్రహ్మానందం బ్రహ్మానందం బ్రహ్మా రెండు అన్నమాట ఆల్రెడీ డిజైన్ కూడా చేస్తాం సినిమాలో కల్పిస్తాం బట్ మిగతా అంటే మీరు ఏదంటే అదే నో కాంప్రమైజ్ ఎస్ ఇంకా ఏముందని నేను చేస్తాను చెప్ప